అందరికీ నమస్తే. ఇయాలటి మన S Star Media వార్తలకి స్వాగతం, సుస్వాగతం. మరి ఇయాలటి మన వార్తలల్లా నేను ఒక మంచి యాత్ర గురించి అయితే ఒక ముచ్చట పట్టుకొచ్చిన. మరి ఆ ముచ్చటేందో ఇనే కంటే ముంగల S Star Media channel చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసుడు, షేర్ చేసుడు, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ యాత్ర ఎటువంటిది అనుకుంటున్నావు? మానవ జీవితంలో కనీసం ఒక్కసారైనా ఖచ్చితంగా దర్శించుకునేటి సలేశ్వర లింగ యాత్ర గురించి నేనైతే మీ ముంగల్కి తీసుకొచ్చిన. మరి ప్రజాబలగం డిజిటల్ న్యూస్ పేపర్ల ఆ వార్త విశిష్టత గురించి మొత్తం పేపర్లోనైతే ఉన్నది. అయితే S Star Media channel వాళ్ళు మాత్రమే మొదటిగా ఈ లైవ్ ను టెలికాస్ట్ చేస్తున్నారు. దయచేసి S Star Media channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న అయితే అసలే మరవద్దు. మరి ఈ యాత్ర విశిష్టత గురించి చెప్తా అని చెప్పినా కదా, ఇంకా ముచ్చట ఏందో తెలుసుకుందాం. మానవ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన పుణ్యస్థలం Saleshwaram. ప్రజాబల్గం Saleshwaram ఒక మహాపుణ్యస్థలం. దేవాను దేవుళ్ళు సైతం గా లింగమయ్యను పూజించిన గొప్ప స్థలం. ఎందరో మహాజ్ఞానులు, యోధులు తపస్సు చేసిన మహా గొప్ప ప్రదేశం మన తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో అమ్రాబాద్ మండలంలో దట్టమైన నల్లమల అడవుల్లో, ఎత్తైన కొండలల్లా, లోతైన లోయల్ల నడుమ స్వయంభుగా వెలిసిన పరమేశుడి దైవ స్థలం. ఆదివాసులు మహాదైవంగా కొలిచే పరమశివుడు ఇక్కడ, పరమశివుణ్ణి ఇక్కడ లింగమయ్య గాని వాళ్ళు పిలుచుకుంటారు, పూజలు చేస్తారు. ఇక్కడ పూజారులు చెంచులే. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను మీకు క్లియర్ గా చూపిస్తా గిన్నెలా. ఇక చూసిండ్రు కదా, ఈయననే Saleshwaram lingamaiah. సేమ్ ఈ ఫోటోలు ఎట్లా కనబడుతున్నాడో ఆడ కూడా గిట్లనే ఉంటాడు. దేవాను దేవతలు చాలా మంది వచ్చి ఆయనను దర్శించుకొని అక్కడ పూజలు చేసి మహాజ్ఞానులు కూడా ఈయన దగ్గరకు వచ్చి దర్శించుకున్న ఆనవాళ్ళు అయితే ఇక్కడ ఉన్నవి. ఇప్పుడు కూడా అంత దూరం ఆ సాహసోపేతమైన యాత్ర ఎవరైతే చెయ్యలేకుంటున్నారో మన S Star Media ఛానల్లో కనిపిస్తుంది కదా, ఈ దేవుణ్ణి ప్రత్యక్షంగా మీరు చూస్తున్న వీడియోలకెళ్ళి చూసి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇది నాగర్ కర్నూలు జిల్లాల అమ్రాబాద్ మండలంలో దట్టమైన నల్లమల అడవులు, దాదాపు srisailam నికి ఆనుకొనున్న ప్రదేశంలో ఈ యొక్క పుణ్యస్థలం Saleshwaram యాత్ర అయితే ఉన్నది. ఇక లింగమయ్య జాతర ఎప్పుడంటే దట్టమైన నల్లమల అడవులలో ఈ Saleshwaram lingamaiah జాతర ఏడాదికి ఒక్కసారే, అది కూడా 3 రోజులు. ఈ లింగమయ్యను దర్శించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతులు ఇస్తాయి. ఏడాదికి ఒక్కటేసారి, అది కూడా 3 రోజులు మాత్రమే ఈ లింగమయ్య దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కటే ఏడాదికి ఒకటేసారికి పర్మిషన్లు అయితే ఇస్తారు. అందుకే ఈ 3 రోజులే లింగమయ్య దర్శనానికి వీలైతది. ఈ లింగమయ్య జాతర చైత్ర పౌర్ణమికి ఒక్కరోజు ముందు ఒకరోజు వెనకాల మొత్తం 3 రోజులు జరుగుతది. ప్రతి ఏడాది ఈ జాతర ఎండుగాలంలోనే ఉంటది. ఈ లింగమయ్యను దర్శించుకోవాలంటే ఎవరైనా సరే సాహసోపేతమైన యాత్ర చేయవలసిందే. ఇక ఈ లోయలోకి దిగే భక్తులంతా వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అనుకుంటా, మళ్ళా తిరిగి పోయేటోళ్ళంతా పోతున్నాం పోతున్నాం లింగమయ్య మళ్ళేడాది మళ్ళొస్తామని చెప్పుకుంటా పోతారు. ఇక దేశంలోనే ఇటువంటి సాహసోపేత యాత్రలు రెండే ఉన్నాయి. ఒకటేమో అమర్నాథ్ యాత్ర, మరొకటేమో ఈ కనిపిస్తున్న Saleshwaram lingamaiah యాత్ర. అందుకే ఈ యాత్రకు తెలంగాణ అమర్నాథ్ యాత్ర అని కూడా పిలుస్తారు అనమాట. ఇంకా చూసిండ్రు కదా, ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఉన్నట్టే ఉంటాడు దేవుడు. ఇగో ఇదే ఆయన ఉన్న గుహ అన్నమాట. ఇక దేవుడి ఎదురుగానే గంగమ్మ తల్లి ఒక జలపాతంలా అక్కడ నుంచి ఆయన పడతా ఉంటది. ఎక్కడో కొండల గుట్టలకి వెళ్ళి ఆ జలపాతం లెక్క ఒక జలధార లెక్క అక్కడ పడుతూ ఉంటది. గా విశిష్టత కూడా చరిత్ర కూడా నేనైతే చెప్తా. అందాక ఇగో ఇక్కడ అభిషేకాలు ఇగో ఇట్లా జరుగుతాయి. ఇంతే గుహల ఇంతే ఉంటాడు ఈ లింగమయ్య. ఈ దర్శనం కోసమే కొన్ని లక్షలాది మంది ప్రతి ఏడాది పోయి దర్శనం చేసుకుంటా ఉంటారన్నమాట. ఇక Saleshwaram లింగమయ్యను దర్శించుకోవడం ఎట్లా? ఈ లింగమయ్య జాతర నాగర్ కర్నూలు జిల్లాల అమ్రాబాద్ మండలంలో ఉన్న దట్టమైన నల్లమల్ల అడవులలో ఉన్నది. హైదరాబాద్ నుంచి srisailam పోయే దారిలా 150 కిలోమీటర్లు, ఆ రాయి నుంచి 32 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ అడవి మార్గంలోనే ఒక 10 కిలోమీటర్లు పోంగనే అక్కడ నిజాం కాలం నాటిది ఒక పురాతనమైన భవనం కనిపిస్తది. ఇక నిజాం విడిది నుంచి ఎడమ దిక్కున పోతే 22 కిలోమీటర్ల దూరంలో Saleshwaram బేస్ క్యాంపు వస్తది. ఒకసారి లొకేషన్ లో గూగుల్ మ్యాప్ లో చూసుకున్నట్టయితే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Saleshwaram lingamaiah స్వామి గుడి. ఇక్కడ నుంచి అసలు హైదరాబాద్ నుంచి పోయేటోళ్ళంతా ఎట్లా పోవాలి అంటే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా కల్వకుర్తి, ఈడికెల్చి ఊర్లు డిండి మీదుగా ఈడ మనకు ఆల్రెడీ ఢిల్లీ రిజర్వాయర్ కూడా కనిపిస్తూనే ఉన్నది ఈ మ్యాప్ లా. ఆ డిండి మీదకెళ్ళి ఉన్న ఊర్లు అచ్చంపేట, ఉప్పునుంతల ఇవన్నీ దాటుకుంటా ఈడ మన్ననూరు దగ్గరకు వచ్చి మన్ననూరు కనిపిస్తుంది కదా, ఇగో ఈ మన్ననూరు దగ్గర ఇగో ఇక్కడ ఉమామహేశ్వరం ఆలయం కూడా తగులుతది. అంటే ఈ దారిలో పోతుంటే కాదు, ఇటుపక్కకి ఉమామహేశ్వరం కూడా ఉంటది. ఇక ఇంకొకటి, ఈ నల్లమల అడవులల్లా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే 5 లింగాలు. ఒకటేమో srisailam లో ఉన్న మల్లికార్జున స్వామి, రెండోదేమో లొద్ది లింగమయ్య, మూడోది Saleshwaram lingamaiah, నాలుగోది ఇక్కడ కనిపిస్తున్న ఉమామహేశ్వరం లింగమయ్య, ఐదవది మాత్రం ఇంకా నరమానవులు ఇప్పటికీ కూడా గుర్తించలేకుంటున్నారు. అసలు ఎక్కడ ఉందో కూడా ఇప్పటి వరకు తెలిసిన ఆనవాళ్లే లేవన్నమాట. ఇగో మననూరు నుంచి ఇక్కడికి వస్తుంటే కూడా దారిలో మనకి ఇప్పుడు లొద్ది లింగమయ్య అని చెప్పినా కదా, ఆయన గుడి కూడా ఇక్కడ సైడ్ కి ఉంటది. ఇగో ఇక్కడ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, ఇక్కడ నుంచి srisailam కి వెళ్ళాలంటే దారి ఇటు. ఇగో దోమలపెంట, ఈగలపెంట, srisailam. srisailam దారి ఎడమ పక్క నుంచి ఉంటది. మనం Saleshwaram పోవాలి కాబట్టి ఇగో గిది Saleshwaram lingamaiah లొకేషన్. ఇగో ఇక్కడ నుంచి దాదాపు ఉన్నది మొత్తం చుట్టుపక్కల ఉన్నది మొత్తం అడవి మార్గమే. ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇలా 22 కిలోమీటర్ల దూరంలో Saleshwaram బేస్ క్యాంప్ వస్తది కదా, ఇక్కడ వరకు మాత్రమే మీ వాహనాలు అయితే ఆ బేస్ క్యాంప్ దగ్గరనే పెట్టుకోవాలి. మీరు కార్లలో పోయినా బండ్ల మీద పోయినా కూడా ఈ బేస్ క్యాంప్ దగ్గరనే అక్కడనే వాహనాలు అయితే నిలిపివేస్తారు అనమాట. ఇగో ఇక్కడ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ నుంచి ఇటు పోతే srisailam దారి, ఇటు వెళ్తే Saleshwaram దారి అన్నమాట. ఇగో కనిపిస్తుంది కదా Saleshwaram lingamaiah స్వామి గుడి. ఇక ఆడికెళ్ళి సలేశ్వరం జలపాతం బోనికే 2 కిలోమీటర్ల దూరం నడవాలి. గీడ 2 పొడవు ఎత్తుగా ఉండే 2 గుట్టలు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నవి కనిపిస్తాయి. వీటి నడుమ ఒక లోతైన లోయకి ఆ జలధార పడుతుంటది. తూర్పు గుట్టకు అర కిలోమీటర్ దిగి తర్వాత దక్షిణం వైపు తిరిగి పశ్చిమ వైపు ఉన్న గుట్ట మీదకి 2 కిలోమీటర్ల దూరం నడవాలి. ఆ గుట్ట కొనకు చేరుకున్నాక మళ్ళా ఉత్తర దిక్కుకు తిరిగి గుట్టల మధ్య లోయలకి దిగాలి. ఈ దారెంట పోతుంటే గుహలు, సన్నని జలధారలు మస్తుగా కనిపిస్తాయి. ఇంకా కొంచెం దూరంలా గుండం ఉందనగానే ఆ లోయ అడుగు భాగానికి చేరుకుంటాం. గుండంల నుండి పారే నీటి ప్రవాహం వెంబటే 2 గుట్టల నడుమ ఒక ఇరుకైన లోయల జాగ్రత్తగా నడవాలి. ఇంకొక చోట్లయితే ఒక బెత్తడి దారిలోనే నడవాలి. చాలా జాగ్రత్తగా చూసి నడవాలి. ఏమరపాటుగా ఉంటే మటుకు కాలు జారితే కైలాసానికే. అందుకే ఈ యాత్రకు సాహసోపేతమైన యాత్ర అనే పేరు కూడా వచ్చింది.
గుండం దాకా చేరుకున్న తర్వాత అక్కడున్న గా దృశ్యాలను చూస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఒక్కసారి తలకాయ పైకెత్తి చూస్తే ఇక ఆకాశం వైపు ఉన్న చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, గా మధ్యల నుండి ఆకాశం మన నెత్తి మీద ఉన్నట్టే అవుపడుతుంది. ఈ గుండంలో నీళ్లు చాలా చల్లగా చాలా తేటగా ఉంటాయి. ఈ గుండం నీళ్ళల్లా చాలా వనమూలికలు కలిసినవని, గా నీళ్లు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదని ఇక్కడి చెంచులు చెప్తుంటారు. గుండం ఒడ్డు మీద తూర్పు ముఖంగా ఇంకో రెండు గుహలు ఒకదాని మీద ఒకటి ఉంటాయి. పైన గుహనే ముందు చేరుకొని గా గుహలనే ఉన్న ప్రధాన దైవము పవిత్రమైన లింగమయ్య స్వామిని దర్శించుకోవాలి. కింద గుహలో కూడా లింగమే ఉంటది. గుడి ముంగల మాత్రం వీరభద్రుడు, గంగమ్మ తల్లి విగ్రహాలు ఉంటాయి. పైన చెప్పిన విధంగా ఈ దారంతా కాలినడకలనే పోవాల్సి ఉంటది. గిస్వంటి చాలా అద్భుతమైనవి సలేశ్వర లింగమయ్య యాత్రలనే చూడొచ్చు. ఇక దట్టమైన అడవి అని మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ దట్టమైన అడవిని ఒక చిన్న వీడియో క్లిప్ లో నేనైతే మీకు చూపిస్తా. చూసిండ్రు కదా, ఇంత దట్టమైన అడవిలా చాలా సన్నటి మార్గం మీద అడుగు అటు ఇటు కొంచెం అంతా ఏమరపాటుగా ఇట్లా మీరు ఉన్నారంటే ఇక డైరెక్ట్ గా కైలాసానికే చేరుకుంటారు. అందుకే చాలా జాగ్రత్తగా దయచేసి యాత్రకు చిన్న పిల్లలు లాంటి వాళ్ళని మాత్రం అసలుకే తీసుకోపోవద్దు. ఆ ముసలోళ్ళు, ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు కూడా నడవలేని వాళ్ళని కూడా తీసుకొని పోవద్దు. అట్లే గర్భిణీ స్త్రీలు కూడా అసలుకే పోవద్దు. కానీ చాలా అందమైన ప్రదేశం అన్నమాట. చుట్టుపక్కల మనం నడుచుకుంటూ పోతుంటే కూడా చాలా గుహలు, సన్నని జలధారలు అవన్నీ కనిపిస్తుంటాయి. ఆ కొండల అందాలను చూస్తుంటే మనమైతే ఆ కంటి రెప్ప కూడా కొట్టబుద్ధి కాదంటే నమ్ముండ్రి. అంత అందమైన ప్రదేశం ఏదన్నా ఉంది అంటే ఆ యాత్ర కూడా Saleshwaram యాత్ర మాత్రమే అని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మనము. ఇక ఇక్కడి స్థల పురాణం ఎట్లుంటది అనేది ఒక్కసారి చదువుకుందాము. చరిత్ర మరియు ప్రాచీనం నుండి ఈ ఆలయాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా నిర్మించాడని చెప్తుండగా srisailam మల్లికార్జున స్వామి లాంటి ప్రతిరూపాలు 5 లింగాలు. ఇందాక నేను ఆల్రెడీ మీకు ఆ లొకేషన్ మ్యాప్ చూపించేటప్పుడు ఈ ముచ్చటైతే చెప్పిన 5 లింగాలు ఉంటాయి అనేది. ఇప్పుడు గా లింగాల ముచ్చటనే ఇక్కడ ఉన్న స్థల పురాణం కూడా మనకి చెప్తున్నది. ఇక 5 లింగాలల్లా ఒకటి ఉమామహేశ్వర లింగం, రెండోది లొద్ది మల్లయ్య, మూడోది సలేశ్వర లింగమయ్య, నాలుగోది srisailam మల్లికార్జున స్వామిగా. ఐదవ లింగం మాత్రం ఆ నల్లమల్ల అడవులల్లా ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. ఇందాక కూడా నేను మీకు చెప్పిన ఆ ఐదో లింగం మాత్రం ఇప్పటికీ ఆ లింగ రహస్యం ఏంది అనేది ఒక నర మానవునికి కూడా ఇప్పటికీ కూడా తెలియదు.
ఈ ఐదవ లింగం ఎక్కడుందో నరమానవులకి సైతం నరమానవులు సైతం తెలుసుకోలేకపోయారు అనేది ఒక చరిత్ర. ఎందరో దేవాను దేవతలు, యోగులు, జ్ఞానులు, రాజులు ఇక్కడికి వచ్చినట్టు ఛత్రపతి శివాజీ సైతం ఈ ఆలయానికి వచ్చి లింగమయ్యను దర్శించుకున్నట్టు చరిత్ర స్థల పురాణం చెప్తున్నది. బౌద్ధ భిక్షువులు సైతం ఈ సలేశ్వర లింగమయ్యను దర్శించుకుని అక్కడ నివసించినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయట. ఇక మరి దేవాను దేవతలే కాకుండా యోగులు, జ్ఞానులు, రాజులు చాలా మంది కూడా పురాతన కాలంలో కూడా ఈ ఆలయానికి వచ్చి ఇక Saleshwaram lingamaiah దర్శనం చేసుకొని అట్లనే ఇక్కడ బౌద్ధ భిక్షువులు కూడా ఆయన దర్శనం అయిపోయిన తర్వాత అక్కడనే కొన్ని రోజులు నివాసం ఉన్నట్టు కూడా అక్కడ కనిపిస్తున్న పురాతనమైన ఆనవాళ్ళు అయితే మనకు చెప్తున్నాయి. గుడికి ఎడమ వైపు ఆరతి గోడకి బ్రహ్మీ లిపిలా ఒక శాసనం చెక్కబడి ఉన్నది. కుడి వైపున గోడ మీద ఒక ప్రాచీన తెలుగు శాసనం కూడా ఉన్నది. ఇక మనకు ఇక్కడ బ్రహ్మీ లిపిలో ఒక శాసనం చెక్కబడి ఉన్నదంటేనే మనకు అర్థం కావాలి అది ఎంత పురాతనమైన గుడి అనేది, అక్కడ చరిత్ర ఎంత మహనీయమైన చరిత్ర అనేది కూడా మనకైతే అర్థం కావాలి. ఇక ఈ రెండు విష్ణు కుండీనుల శాసనాలుగా తోస్తున్నాయి. ఈ రెండు విష్ణు కుండీల శాసనాలను చరిత్రకారులు చదివి వివరిస్తే విక్షకుండిను జన్మస్థానాన్ని ఖచ్చితంగా నిర్ణయించవచ్చట. ఇక మల్లికార్జున పాండిత్యారాధ్య చరిత్రలో కూడా ఈ పర్వత క్షేత్ర మహత్యము, ఈ Saleshwaram విశేషాలను పాల్కూరి సోమనాథుడు విశేషంగా వర్ణించిండట. ఇటువంటి వివిధ రకాల చరిత్రలు, పురాణాలు, గ్రంథాలు సైతం Saleshwaram lingamaiah గురించి ప్రత్యేకంగా గావించబడ్డాయి. ఇంకా చూసిండ్రా ఎంతటి మహనీయమైన చరిత్రలో ఈ Saleshwaram lingamaiah చరిత్ర ఒకటే కాకుండా చరిత్రలల్లా, పురాణాలల్లా, గ్రంథాలల్లా సైతం కూడా ఈ Saleshwaram lingamaiah గురించి రాసి పెట్టున్నాయట. అవి కూడా మనకు పురాణాలే చెప్తున్నాయి. ఇక్కడున్న స్థల పురాణం చూస్తేనే మనకు అర్థం కావాలిగా. ఇక్కడ ఇక లింగమయ్య ప్రత్యేకతలు. ప్రపంచంలో గంగమ్మ తల్లి శివునికి కుడి దిక్కుననో లేదంటే ఎడమ దిక్కుననో ప్రవహిస్తుంటది. కానీ ఈ Saleshwaram lingamaiah దగ్గర మాత్రం లోతైన లోయల లింగమయ్యకు ఎదురుగా ఎంతో ఎత్తైన గుట్టల మధ్యల నుండి ఒక జలధార లెక్క గంగమ్మ తల్లి నిత్యం స్వామికి అభిషేకం చేస్తున్నట్టు కనిపించే ఈ దృశ్యాన్ని చూడడం ఎంతో అద్భుతంగా ఉంటది. ఇక చూసిండ్రా, ప్రపంచంలో ఎక్కడనైనా గాని గంగమ్మ తల్లిని ఆ పరమశివుడు నెత్తిల మోసేది అయితే మనకు తెలుసు. లేదంటే ఇటు కుడి దిక్కో ఎడమ దిక్కుకో ఉన్నదైతే చరిత్రలలో చాలా దానిలలో చూసినాము, ఉన్నాయి కూడా. కానీ ఇక్కడ మాత్రం ఈ చరిత్రల మాత్రం ఈ లింగమయ్య ప్రత్యేకతలు ఏంటంటే స్వయంగా గంగమ్మ తల్లి ఎక్కడనో లోతైన లోయల ఎక్కడో కొండల గుట్టల దగ్గర నుంచి ఆమె ఒక జల ప్రవాహం లెక్క పడుతుంటే ఆ దారలు అనేటివి అక్కడనే ఎదురుగా ఉన్న లింగమయ్య మీద జలధారలాగా అభిషేకం లెక్క పడతాయంట. చూసిండ్రు కదా ఈ చరిత్ర ఎంత అద్భుతమైనటువంటి చరిత్రనో ఇది. ఇక ముందుగాల ఎత్తైన 4 చేతులు గల వీరభద్ర స్వామి, తర్వాత కిరీటం లేని వినాయకుడు అగుపిస్తాడు. తర్వాత రెండు దిక్కుల గంగమ్మ తల్లి విగ్రహాలు కనిపిస్తాయి. ఒక చీకటి గృహలో బండపై చిన్న లింగాకారంలా Saleshwaram lingamaiah కొలువుదీరి ఉన్నాడు. ఒక దీపం వెలుగులనే 1000 దీపాల వెలుగులక్క లింగమయ్య తన భక్తులకు దర్శనం ఇస్తాడు. ఈడ ఇంకొక ప్రత్యేకత ఏందంటే ప్రతి ఏడాది చైత్ర పౌర్ణమి రోజు ఆ చంద్రుని కిరణాలు సూటిగా ఆ లింగం మీద పడడం ఒక అద్భుతమైన దృశ్యం. ప్రకృతిని చూస్తే ఎవరైనా ముగ్ధులు కావాల్సిందే. కోరిన కోరికలు తీర్చి అడిగినవన్నీ ఇస్తాడని ఇక్కడకు వచ్చే భక్తుల నమ్మకం. ఇక్కడ ఉన్న లింగమయ్యను స్పర్శ దర్శనం చేసుకున్న వాళ్లకు కోటి జన్మల పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఇగో గీడనైతే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దేవుడు ఒక బండ మీద చిన్న లింగాకార రూపంలో ఉంటాడంట. ఇందాక నేను మీకు ఒక ఫోటోలో కూడా చూపించిన. ఇగో చూస్తుంది కదా, కింద కనిపించేది ఒక బండ. ఆ బండలనే ఇగో గీననే లింగమయ్య కనబడుతుంది కదా. ఇగో ఈయన లింగమయ్య, ఇగో పైన చిన్న పడిగలాగా పెట్టిండ్రు. ఇక ఈయనకి అభిషేకాలు ఇక్కడనే. ఈయన పైనుంచి ఒక గుహ లెక్క ఉంటదన్నమాట. ఆ గుహ కిందనే ఒక బండ, ఆ బండ పైననే లింగాకారంలా ఇంతే ఇట్లనే సేమ్ గిస్వంటి లింగమే మనం srisailam లో కూడా చూసినాము. చూస్తూనే ఉంటారు కూడా, వెళ్ళనోళ్ళు చాలా మంది అయితే ఎవ్వరు ఉండరు. srisailam కి అయితే అందరు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. కాబట్టి తెలియని వాళ్ళకు కూడా ఒక పారి చెప్తున్నా, ఇదే లింగం అన్నమాట. srisailam లో ఎంతైతే ఉన్నదో సేమ్ అదే రూపంలో ఇక్కడ కూడా కొలువుదీరి ఉన్నాడు ఈ Saleshwaram lingamaiah. ఇక గిడ లైట్లు అవన్నీ ఏం ఉండవు, ఖాళీ ఒక్క దీపం కాంతుల మాత్రమే. ఒక్క దీపం కాంతులనే ఇంత ఉన్న లింగమయ్య ఒక 1000 దీపాల కాంతుల లెక్క మనకైతే దర్శనం ఇస్తాడు. ఇక Saleshwaram lingamaiah జాతర ఈ ఏడాదిలా అంటే ఈ ఏడాదిలా ఎప్పుడు ఉంటది, గా తారీఖులు ఏందనేది ఇప్పుడైతే నేను మీకు వివరించి చెప్పబోతున్నా. మళ్ళా ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఈ Saleshwaram lingamaiah చరిత్ర అనేది ఇప్పుడు మన S Star Media ల ముందుగాల మనమే టెలికాస్ట్ చేసుకుంటున్నాము. అందుకు గాని దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళంతా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయాలి, లైక్ చేయాలి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకున్న మాత్రం అస్సలే మరవకుర్రి. ఇట్లాంటి విశిష్టతలు ఇంకా ఎటువంటి గుళ్ళకు ఉన్నా కూడా, ఎటువంటి యాత్రల గురించి అయినా మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లోనైతే ఆ యాత్ర పేరు మాకు చెప్తే మేము వాటి యొక్క చరిత్రలను కూడా మీ ముంగల్కి తీసుకొస్తాము. ఇక Saleshwaram lingamaiah జాతర ఈ ఏడాదిలో ఎప్పుడో ఒక్కసారి చూసుకుందాము. ఏప్రిల్ నెల అంటే ఈ నెలనే, ఉగాది తర్వాత అంటే ఉగాది పండుగ మొన్ననే అయిపోయి, ఉగాది తర్వాత వచ్చే చైత్ర పౌర్ణమి అంటే ఈ నెల ఏప్రిల్ 22, 23, 24 తారీఖులు. 23 రోజు పౌర్ణమి ఉన్నది. మనం ఇంతకు ముందు చూసుకున్న దాంట్లో ఏమని చెప్పినా, పౌర్ణమి చైత్ర పౌర్ణమికి ఒక రోజు ముందల ఒక రోజు వెనకాల అని ఆల్రెడీ మీకు చెప్పినా కదా. ఇక గదే ముచ్చట గీడ కూడా ఉన్నది చూడుండ్రి. ఏప్రిల్ నెల ఉగాది తర్వాత వచ్చే చైత్ర పౌర్ణమి అంటే 22, 23, 24 తారీఖులల్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గీ జాతరకు అనుమతినైతే ఇచ్చినాయి. గీ జాతరంతా వన్యప్రాణుల మూగజీవాలు నిత్యం తిరిగే చోట జరుగుతది కాబట్టి ఇక్కడ జరిగే గీ 3 రోజుల జాతరల ఎటువంటి రకమైన ప్లాస్టిక్ వస్తువులను వాడకూడదని, ఒకవేళ వాడాల్సి వస్తే వాటిని అడవిలో వేయకూడదని పర్యావరణ శాఖ, అటవీ శాఖ మరియు మా S Star Media channel తరపు నుంచి మేమైతే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము. ఇక పర్యావరణాన్ని రక్షించడమే బాధ్యత, పర్యావరణాన్ని రక్షించే బాధ్యత మన అందరి మీద ఉంటది కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించే విధంగా ఏవైనా సరే హానికరమైనటువంటి పనులు చేయకూడదని భక్తులంతా క్షేమంగా పోయి ఆ Saleshwaram లింగమయ్యని దర్శించుకొని వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అనుకుంటా పోయి మళ్ళా తిరిగి వచ్చేటేళ్లకు పోయొస్తాం పోయొస్తాం లింగమయ్య, మళ్ళొచ్చే ఏడాది మళ్ళొస్తాం అనే ముచ్చట మాత్రం మరవకుండా ఇక వెళ్ళి ఆ Saleshwaram లింగమయ్యను భక్తి శ్రద్ధలతోటి దర్శించుకోవాలని మా ఛానల్ తరపు నుంచి మా టీం అంతా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గిది గీ Saleshwaram యొక్క విశిష్టత. మళ్ళొక పారి లొకేషన్ గురించి అయితే మళ్ళా కూడా నేను ఒక్కసారి వివరిస్తా, ఒక్కసారి చూడుండ్రి జరా. హైదరాబాద్ నుంచి Saleshwaram లింగమయ్యకు పోయే దారి మనకి ఫస్ట్ కల్వకుర్తి వస్తది. ఇంకా చూసిండ్రు కదా ఇక్కడ, ఇగో ఆమన్గల్ మీదుగా ఇక వెల్దండ, కల్వకుర్తి, వెల్దండ ఇవన్నీ దాటుకుంటా దాటుకుంటా ఇగో ఇక్కడ ఉన్నది కల్వకుర్తి. ఇగో గిటేప్ కల్లా ఇట్లా లొకేషన్ ఎట్లా చూపిస్తుందో ఆ విధంగా మీరు వచ్చినట్టయితే మీకు మధ్యలో హాజీపూర్ అనేది ఒక ఊరైతే తగులుతది, అది కూడా నేను చూపిస్తా. ఇగో ఇది హాజీపూర్, ఇక్కడ ఎడమ దిక్కుకు తిరగాలి. ఈ హాజీపూర్ నుంచి కొంచెం ఎడమ దిక్కుకు మళ్ళీండ్రంటే గది nallamala forest entrance అనేది మనకైతే అర్థం అయిపోతూనే ఉంటది. ఇక దాని తర్వాతనే ఇక్కడ మున్ననూరు దగ్గరనే కొంచెం ముందుకొస్తే Hyderabad tiger reserve, Amrabad tiger reserve అనే బోర్డు కూడా కనబడుతది. ఇందాక నేను ఆల్రెడీ మీకు చూపించిన కదా. ఇగో గిటు దిక్కు తిరిగిండ్రు అనుకో, ఇది srisailam కి పోయే దారి.
ఇగో ఇదేమో srisailam కి పోయే దారి, రెండు ఉంటాయి. ఇటేపు తిరిగితేనేమో srisailam కి పోయే దారి, ఇట్లా చక్కగా అమ్రాబాద్ ఫారెస్ట్ అని టైగర్ రిజర్వ్ అని రాసున్న దగ్గరనే మీరు తెచ్చుకున్న వాహనాలు బైకులైనా కార్లలో ఎండ్లో పోతారో అందులో అక్కడ అధికారులు పోలీసు వాళ్ళు అందరూ అక్కడనే ఉంటారు. వాళ్ళ తానికెళ్ళి ఒక టోకన్ తీసుకొని మీరు లోపలికి పోతే ఇంకా మిగతా అక్కడ నుంచి కొంచెం దూరం వరకు మాత్రమే, అంటే క్యాంప్ ఉంటది కదా అక్కడ వరకు మాత్రమే మీరు బండ్లు కానీ మీరు ఏవైతే బండ్ల వాహనాల మీద వస్తారో అవి గానే పెట్టుకోవాలి. మిగతాది మొత్తం 5 నుంచి 6 కిలోమీటర్లు లోపలికి దిగుకుంటా అడవిలల్లనే మీరు నడకదారిలోనే పోవాల్సి ఉంటది. ఆ నడకదారిలో పోయేటప్పుడు ప్రకృతి అందాలను చూస్తే మాత్రం మళ్ళొక పారి ఎప్పుడు వస్తుందా ఈ లింగమయ్య జాతర అన్నట్టుగా సంవత్సరాల మీరు అట్లా ఎదురు చూడవలసి వస్తది, అంత మంచిగా ఉంటది. ఇగో మొత్తానికైతే గిది Saleshwaram lingamaiah యాత్ర, సాహసోపేతమైన యాత్ర. నేనైతే మొత్తం వివరించి అయితే చెప్పిన మీకు. ఇక ఈ యాత్ర Saleshwaram ఈ నెల 22, 23, 24 తారీఖులల్లా ఈ జాతర అయితే మొదలుగానున్నది. ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేసినాయి కూడా తారీఖులు అన్నమాట. 22, 23, 24 తారీఖులల్లా జాతర అయితే మొదలయ్యి అయిపోనుంటది అనేసి తారీఖులలో అయితే చెప్పేసినారు. దయచేసి పోయేటోళ్ళు ఎవరైనా సరే అక్కడ ఉన్న ప్రాణులకు కూడా మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయే ప్లాస్టిక్ వస్తువులు కానీ ఏవైనా కానీ మీరు తీసుకుపోయినా వాటిని అదే భద్రంగా తీసుకొచ్చి బయట ఇరు తప్ప అడవులలో వేసి దాన్ని కూడా కాలుష్యం అయితే చేయొద్దు. పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత మన మీదనే ఉంటది కాబట్టి ఆ పర్యావరణాన్ని కాపాడుకుంటూనే ఆ Saleshwaram lingamaiah దర్శనానికి పోయి భక్తి శ్రద్ధలతో ఆయన దర్శించుకొని మీరు కోరుకున్న కోరికలన్నీ ఆయనతో చెప్పి పొయ్యొస్తాం లింగమయ్య మళ్ళొచ్చేడాది మళ్ళొస్తామని చెప్పేది మాత్రం అసలే మరవకుండా చూసుకోరిగా. గిరి అలాంటి ముచ్చటైతే బాగుంది కదా. దయచేసి S Star Media channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలే మరవద్దుల్లా.